ఇది కూర అంటే మిరపకాయలు లేవని అవసరంటది, కారం లేదని అవసరంటది, ఉప్పు లేదని అవసరంటది. ఏందో దీంతోని ఎన్ని తెచ్చినా ఏదో ఒకటి లేదంటది. ఇగో varshini, ఇగో తెచ్చిన ఉల్లిగడ్డ పులుసు పెట్టు. ఇగో
నేను పొద్దుగాల ఎప్పుడో చెప్తే ఇప్పుడు తెచ్చినావా? నేను మామిడికాయ తక్కువ వేసుకొని తిన్నా, నువ్వు అదే తిను.
అరే మామిడికాయ తొక్కు తినబుద్ధి కాకనే కాదు, ఏదైనా కూర అండమన్నా కూర అండమంటే ఉల్లిగడ్డలు లేపో అంటే ఉల్లిగడ్డ పులుసు చేస్తానని, మళ్ళీ ఏమో ఇప్పుడు గిట్టన పడితే మామిడికాయ తొక్కేసుకొని తిను అని. ఏందే నీ మాట?
ఇప్పుడు నాకు టైం లేదు, నేను ఉల్లిగడ్డ లేదని చెప్పిన వాళ్ళ టక్కున దుకాణంకి పోయి అందుకత్తే అప్పుడే కూర వండదు. ఇప్పుడు టైం లేదు, నేను హుజురాబాద్ పోతానా.
అగో హుజరాబాద్కి ఎందుకే? హుజురాబాద్ పోవడం ఎందుకు? ఈ కొత్త చీర ఎందుకు కట్టుకున్నావు?
ఎందుకు కట్టుకున్నావు అంటే చీర కొన్నది కట్టుకోవడానికేనా?
అరే ఆషాఢం ఆఫర్ల చీర తక్కువ ధర కత్తాంది, నేను పెళ్ళిళ్ళ కట్టుకుంటే ఎప్పుడు కట్టుకోను, ఒక చీర కొని అని అంటివి. అంటే నేను చీర కొనిత్తి ఇప్పుడు కట్టుకున్నాడు ఏంది నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎందుకు కట్టుకున్నావు? ఇప్పుడు ఏ పెళ్ళికి ఉన్నదని కట్టుకున్నావు? ఏ పెళ్ళికి పోతాను?
పెళ్లి పోతేనే కట్టుకోవన్నా. నేను హుజురాబాద్లో మంజుల వదిన వాళ్ళ ఇంటికి పోతానా. ఆషాఢంలో ఒక చీర కొనుక్కొని ఈ కొంగు చూడు, ఈ అంచు చూడు, ఇక నేను కాక చీర కొన్నా అని ఇక చూడు అగ చూడు అని చూపెట్టింది. ఇప్పుడు ఆషాఢంలో నేను కొన్న చీర ఆమెకు చూపెట్టద్దా?
ఇప్పుడు చూపెట్టడానికి ఏదైనా పెళ్లి పోయినప్పుడు ఆమెనే చూస్తత్తి. నువ్వు పోయి అయితే ఫస్ట్ పులుసు అంటుపో, ఉల్లిగడ్డ పులుసు పెట్టుపో.
ఇప్పుడు నేను వంట చేసుకుంటున్నా, నా చీర ఖరాబ్ అవుతుంది. పెళ్ళిళ్ళు వచ్చేదాకా చూసుకుంటే ఎందుకు ఉండాలి? ఫ్రీ బస్ అయినా నేను ఇప్పుడే చూపెడతా, పోతానా.
అయ్యో ఆగే ఆగే ఓ వర్షి, అయ్యో ఫ్రీ బస్ అని హ్యాండ్ బ్యాగ్లో ఆధార్ కార్డు వేసుకుని అవతల పడుతుంది వర్షి.
ఆ ఉల్లిగడ్డ పులుసులా జీలకర్ర మెంతులు దంచేయి, ఆయనతో కూర ఖరాబ్ చేయకు. నేను సాయంత్రం వస్తా చీర చూపెట్టి.
ఓసినిత్త, ఇది ఆశలు ఈ శైలు మన చీర 400కే 300కే వస్తుందని తీసుకుపోయింది, 2000 రూపాయలు పెట్టి కొన్నది. ఇప్పుడేమో అందరూ చూపెట్టడానికి 10 రోజులు తిరుగుతుంది కావచ్చు.
వీళ్ళు మా ఊర్లో మా ఇంటి పక్కకున్నా అయిపోవు. ఫ్రీ బస్ అని బస్సులు ఎక్కితే అబ్బా కూర్చొని ఇస్తారా ఏమన్నా? సీట్ కోసం అని చూస్తే సగం చుట్టే పీరికెళ్తారు, మరీ గుంజుతారు సీటు కోసం. పాడుపడి కూర్చుంటేనే బస్సు తీసుకుపోతుందా? నిలబడితే ఏం పాపం. ఏమున్నదో లేదో. కొంగు గురించి చెప్పాలి, జాకెట్ గురించి చెప్పాలి, మంచి అంచు వచ్చింది అంచు గురించి కూడా చెప్పాలి, ఏం మర్చిపోవాలి. వదినే, ఓ వదినే ఉన్నావా?
ఎవరు చెల్లె నువ్వా? గిట్లొచ్చినావు?
ఆ నేనే అన్నయ్య, పని మీదనే వచ్చిన. వదిన లేదా? ఎటు పోయింది?
ఏమో పొద్దున అనగా పోయింది, ఎటు పోయిందో ఇంకా రాలే.
పొద్దుననంగా పోయి ఇంకా రాలేదా అన్నయ్య? నీకు చెప్పకుండా ఎటు పోయినట్టు అన్నయ్య? జాకెట్లు కూడా కుట్టించుకోవడానికి పోయిందా?
జాకెట్లు చీరలు కొన్న తెల్లారే కుట్టించింది.
చీర కొన్న తెల్లారే జాకెట్ కుట్టియడానికి పోయిందా? అయినా ఇదివరకు ఆషాఢంలో కొన్న చీర ఒకటే కదా అన్నయ్య?
లేదు చెల్లె, మొన్న శ్రావణం జ్వరంగానే మళ్ళా కొన్నది.
అవునా? మళ్ళీ ఎన్ని కొన్నది అన్నయ్య? ఏమేమి చీరలు కొన్నది?
అందరికీ కొన్న చీరలు చూపియాలంటే మస్తు కష్టం. నువ్వెప్పుడు వచ్చినావు వదినే?
నేను ఇప్పుడే వచ్చిన వదినే, మళ్ళీ ఎప్పుడు కొన్నావు? 1 2 3 4 5 6 7 8 9 10. అబ్బో,
ఆషాఢం అని అప్పుడు ఒకటే చీర కొన్నా కదా, ఇప్పుడు శ్రావణం అని మళ్ళీ 10 చీరలు కొన్నా.
10 చీరలకు మరి పైసలు బాగానే కావచ్చు.
బాగానే అయినాయి వదినే, ఈసారి ఆఫర్ లేకుండానే కొన్నా.
ఆఫర్లు లేకుంటేనే 10 చీరలు కొన్నామంటే ఆఫర్లు ఉంటాయి ఎన్ని చీరలు కొందుమో వదినే? ఇవన్నీ చీరలు ఎవరిప్పించారు వదినే?
నేను చీరలు సెలెక్ట్ చేసుడు, మీ అన్నయ్య బిల్లు కట్టుడు గంతే.
అవునా? మీ ఆయన గక్కనే పని చేస్తాడు, మా ఆయన గక్కనే పని చేస్తాడు. నీకేమో గిన్ని చీరలా, నాకేమో గిది ఒకటే చీరనా? నేను ఇంకా ఈ చీర మంచిగా మెరుతాంది నీకు చెప్దామని వచ్చిన, ఇంకేం చెప్తా నీ 10 చీరల ముంగట.
అయ్యో పాపం, ఉట్టికి ఏడిపిస్తే అని నీ చీరలు చూయించి.
నేనేమన్నా ఏడుమన్నానా? నాకున్న చీరలు చూసి ఆమె ఏడ్చుకుంటూ పోతుంది.
ఏమో పో, అయినా కానీ నువ్వేమనలేవు కానీ
ఇటు దిక్కు అందరు చూపించినా కానీ గిటు నాలుగింట్లకు చూపియలే, అటుదాకా పోయేస్తా.
కొనుడేందో చూపెట్టుకుంటే తిరుగుడేందో పో.
అబ్బా ఎండ కొడుతుంది, మంచిగా వంట చేసుకున్నా కడుపు నిండా తిన్నా. అబ్బా అగో ఏమైందే, వచ్చినవానే? అగో మూతి 36 వంకలు తిప్పుకుంటా పోతుంది, చీర చూపెట్టినావానే? అగో పల్లెం పారేసింది, అగో గంజు పారేసింది, తాకింది కాదే. అయ్యో అయ్యో ఏమైంది వర్షి, ఏమైంది ఇట్లా ఎందుకు గంజు పల్లెలు ఎందుకు పారేస్తావు?
నేను వారెత్తా, ఇంట్లో నా సామాన్లన్నీ బయట వారెత్తా,
అగో ఆగు, ఎందుకే ఏమైంది,
నాకేం అవసరం లేదు, నేను వారెత్తా గంతే.
ఎందుకు పారేస్తావో ముచ్చట చెప్పరా అదే.
ముచ్చటేమున్నది, మొన్న ఆషాఢం ఆఫర్లా మంజుల వదినే చీర కొనుక్కున్నది కదా, ఆ ఆషాఢం ఆఫర్లోనే నేను కూడా ఒక చీర కొనుక్కున్నా. ఇప్పుడు శ్రావణం ఆఫర్లో 10 చీరలు కొనుక్కున్నది ఆ వదిన. ఇప్పుడు నాకు 20 చీరలు కావాలి, లేకపోతే మొత్తం ఇల్లంతా ఆగమాగం చేస్తే నాకేం తెలియదు.
ఓసిని ఇదేంద్రో, వాళ్ళు ఊళ్ళో ఉంచుదాం అనుకుంటారా, సపరేట్ ఎక్కడైనా పంపిద్దాం అనుకుంటారా? మళ్ళీ 10 ఆమె 10 కొంటే మళ్ళీ 20 కూడా ఏంది? ఓ ఆమె కొనుక్కుంటే ఆమె పైసలు ఉన్నాయి కాబట్టి కొంటది, మన దగ్గర పైసలు లేవు.
ఎందుకు లేవు? ఆ అన్నయ్య పని చేస్తాను, నువ్వు పని చేస్తాను. ఆ అన్నయ్య పని చేసి ఆ వదిన కొనిస్తాను, ఇప్పుడు నువ్వు కూడా కొని గంతే.
అగో మరి ఆయన నేను ఒకటే దగ్గర పని చేస్తాను, ఆయన ఎట్లా కొన్నాడో అడుగుతాపా, మరి నేను కూడా వచ్చి అడుగుతాపా మరి.
నువ్వు అడుగు ఏమన్నా అయ్యి, నాకు చీరలు కావాలి, ఆమె మంచి మంచి డిజైన్లు కొనుక్కున్నది.
సరేపా పోయి అడుగుదాంపా, అంగి పట్టుకరా, అంగి పట్టుకొని రా పోదాం, పోయి అడుగుదాం మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తానే పైసలు, మరి ఇట్లా ఎందుకు చేస్తాలు, ఇట్లా మా ఇంట్లో ఎందుకు ఆగం చేస్తాలు? ఓ దేవుడు రాములు ఏంద్రో ఈ గోసో.
చూడు, కావాలంటే నేను చెప్పేది అబద్ధం అనిపిస్తే అక్కడ వచ్చి చూడు, 10 చీరలు దగ్గ దగ్గ మెరుస్తానే, నా కళ్ళు చమక్కు చమక్కు అని కళ్ళ కళ్ళు నీళ్ళ ధర చెప్పకుండానే కారినాయి.
ఇక్కడ ఏడవకు
చూడు కావాలంటే.
అంటే
తోమ మీద ఏం పెడతాను, నడువు చూద్దాం పా.
మనసులో దుఃఖం ఉంటే తవ్వే ఉన్నది, ఏడున్నా ఏడుపత్తది.
నీకు అత్తది, నీకు అత్తది, మాకు అత్తద్దా?
ఇల్లు చూడు ఎట్లున్నదో, మన ఇల్లు అయితే వానొస్తే లొడలొడా, ఎండొస్తే గలగల.
ఉండదానే వాళ్ళకి వాళ్ళ అత్తగారు పెట్టిళ్ళు, మనకెవరు పెట్టిళ్ళు? మీ అమ్మగారేమో ఏమి ఇయ్యలే.
ఇల్లు తీసుకొచ్చి పెట్టిర్రా ఏంది అత్తగారు? అత్తగారు పెట్టిర్రంటే ఇల్లు పెట్టిర్రా ఇట్లా?
నీకు ఏదన్నా తప్ప అవుతుంది. వాళ్ళు కొనిచ్చిళ్ళు, పైసలు ఇచ్చిళ్ళు కాబట్టి వాళ్ళు కట్టుకున్నారు. నీకంత ఉన్నారా?
వదినే ఉన్నవా వదినే?
ఏడ్చుడెందుకే, ఏడ్చుడెందుకే?
ఏడుపంటే రాదా? వీళ్ళు చీరలు కొనుక్కున్నారా? నువ్వు ఒక్కటే చీర ఇప్పిత్తివైతివి, 10 చీరలు తల తల మెరుస్తాయి.
మెరుతాయి మెరుతాయి. ఓ బా, ఏంటిది నీ కథ ఏంది, నీ లక్షణం ఏంది? నువ్వు చేసేది ఒకటే కాడ ఉద్యోగం, నేను చేసేది ఒకటే కాడ ఉద్యోగం, మరి కథ ఏంది మాట్లాడదాం.
ఆగు వదినని వెళ్తా. ఓ వదినే ఉన్నవా వదినే, నీ 10 చీరలు తల తల మెరిసే చీరలు ఇక్కడ తీసుకురా వదినే. ఇక మా ఆయన చూసి నాకు 20 ఇప్పియాలిగా. ఓ వదినే సప్పుడు చేస్తలేవేంది, దా బయటికి వెళ్ళు.
ఇంట్లో లేదు చెల్లె, ఆమె మళ్ళా బయటికి వెళ్ళింది.
మళ్ళీ పోయింది అన్నయ్య, మళ్ళీ చీరలు కొనడానికి పోయిందా ఏంది? అబ్బో నాకు కళ్ళు తిరుగుతానే, మళ్ళీ ఎన్ని చీరలు చూడాల్సి వస్తుందో ఏమో.
అవి ఏం మనిషివే, ఇట్లే ఇట్లే ఏం మనిషివే? ఓ బాబా, మీ చీరల కథ ఏంది, మీ లక్షణం
అయ్యో చెల్లె, గట్ల పడేం చెల్లె, ఏమైంది బుచ్చపతి?
ఏమైందని అడుగుతాను. బా, నువ్వు చేసే ఉద్యోగం ఎక్కడా?
నీకు తెలుసు కదా, మా ఇద్దరం ఒకటే దగ్గర చేస్తున్నాం.
ఒకటే దగ్గర చేస్తాను. నీకు గదే 20,000 వస్తానే, నాకు గదే 20,000 వస్తాయి. నువ్వేమో మరి అక్కకి ఓ చీరలు నగలు అన్నీ కొనుక్కుంటూ పోతాను. ఎట్లా కొంటాను? ఏంది నీ కథ, ఏంది నీ లక్షణం? ఇదేమైనా పద్ధతి ఉన్నదా? నేను మీరందరూ కొనుక్కుంటూ పోతా అంటే మా ఇంటికి వచ్చి మా వాళ్ళు ఎట్లా, ఇంకా బయట ఎట్లా, సమాజం ఏం కావాలనుకుంటారు, ఇంతగానో ఎందుకు కొనిస్తారు?
నేనేం చేసినా? నేనేం చేయలే.
అగ చూసినావా అన్నయ్య అన్ని చీరలు కొనిచ్చినా కూడా ఏం తెలియనట్టు సప్పు దాకుంటాడు. ప్రతి చీర దగ్గర బిల్లు అన్నయ్యనే కట్టిండట. నువ్వు ఒక్క చీర ఇప్పించి ఇక నువ్వు కాకి ఇప్పించినావు చీర అని ఇగో ఇంత పెట్టి కొన్నది, అంత పెట్టి కొన్నది, ఎప్పటికీ కొనుడే, ఈ పంటకు కొనుడే, వాళ్ళ అమ్మగారింటికి పోయినా కొనుడే, ఇక్కడ కొనుడే, అక్కడ కొనుడే అని మొత్తం వారంతా చెప్తా తిరుగుతావు. అన్నయ్య చూడు ఎంత మంచోడు.
అరే నేను మాట్లాడేదా కాగవానే, నాగరాని పైసా బాగా ఎట్లా వస్తుంది అడుగు తాగు. బావా నువ్వు చేసేది ఒకటి దగ్గర, నేను చేసేది ఒకటి దగ్గర, నువ్వు ఎట్లా కొంటానో బావా నాకు అర్థం కాదు. ఏదైనా ఆఫర్లో కొన్నారా? ఎంత అయింది మొత్తం చీరలకు ఎంత అయింది?
చీరల కంటే 20,000, జాకెట్లకు 40,000 అంతే.
వామ్మో వాయ్యో 60,600 చీర ఆఫర్లో కొనిచ్చిండు. అమ్మో నాకు చక్కెర.
అయ్యో నువ్వు బాగే ఎప్పటికి అడ్డం పడకే, చక్కెర తెచ్చుకోకు, ఉప్పు తెచ్చుకోకు, ఎందుకు చక్కెర అంటాను, చక్కెర వచ్చిందని. ఎక్కడ వస్తుంది చక్కెర? ఏంది బావా ఇది, మమ్మల్ని బతకనియరా మీరు?
ఓ అన్నయ్య ఇక్కడ పడుకున్నావేంది? అన్నయ్య ఏమైంది వదినకి?
ఏమైందని ఇంకా అడుగుతానా అక్క? ఏమైందని నువ్వు తెలియదా?
నాకేమెరక తమ్మి, ఎందుకు పడుకున్నది?
ఎందుకు పడుకున్నది అంటావు? నువ్వు కగ్గ కగ్గని చీరలు పట్టుకొని తిరుగుతా అంటే దాని కళ్ళు తిరిగి పడుకున్నది. ఏం చేయాలి? మీరు చీరలు ఎట్లా కొంటారు, ఏం కదా నాకు ఏం చెప్తలేరు.
ఎట్లా కొంటున్నాం? మీ బావ బిల్లు కడుతున్నాడు, మేము కొంటున్నాం.
బావకి నాకు సేమ్ జీతమేనా? బావ గంతగానం పైసలు ఎక్కడ నుండి కడతాడు, ఎట్లా కడతాడు, ఎట్లా వస్తానే పైసలు బావ చెప్పు. ఏం సప్పుడు చేస్తలేవు, ఏం మాట్లాడతలేవు, ఏంది? నీకంతే పైసలు వస్తాయి, నాకంతే పైసలు వస్తాయి, మీ అత్తగారు ఇస్తే ఇల్లు కట్టినని చెప్పినావు బరాబరే. మరి ఈ కథ ఏంది, ఈ లక్షణం ఏంది? మీకు పైసలు గంతగానం ఎందుకు వస్తానాయి, ఎట్లా వస్తానాయి?
నువ్వు కొనియక పాప మా అన్నయ్య వదినకు మంచి చీర కొనిస్తే ఎట్లా కొనిస్తావు అని అడుగుతానవా? ఆ వదిన ఆనందం కోసం ఎన్ని చీరలైనా కొంటాడు ఆ అన్నయ్య, ఎన్ని బిల్లులైనా కట్టడానికి రెడీ. నువ్వే కొనియావు, ఏమన్నా ఒక్క చీర కొనిచ్చి ఓ పిస్తానని చెప్తావు నువ్వైతే. నాకు కొనియాలి ఇప్పుడు, నాకు 20 చీరలు కొనియాలి గంతే.
అరే పైసలు లేని నేను ఎట్లా కొని అన్నే, ఎట్లా వస్తానే పైసలు నాకు అర్థమే అవుతలేదు నీకు. ఎట్లా వస్తానే బావా, ఓ అక్క ఎట్లా కొనిస్తాను నీకు?
అరే చెప్పన పడితే తమ్మి, నేను కొంటున్నా, బావ బిల్లు కడుతుండు.
కడతాడు ఆ అన్నయ్య వదిన కోసం ఎంత బిల్లైనా కడతాడు. చీరలు చూడు ఎట్లా మెరుస్తానయో. ఈ చీర అయితే ట్రెండింగ్, నేను కూడా కొందాం అనుకున్నా, నువ్వు ఆఫర్లు ఉన్నాయో కొనిస్తావైతివి. అప్పబ్బ ఈ చీర చూడు ఎట్లా మెరుస్తానో, నాకైతే ఇంకా మంచిగా ఉండు. నేను నల్లా ఉన్నా కదా, దగ్గ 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 మెరుసు. ఈ వదినకు ఏం మెరిసినా మెరవకపోయినా కొంటది. అబ్బా తెల్ల చీర ఎంత ముద్దుగున్నాయి, అన్ని పట్టు చీరలే. నాకు మళ్ళీ కళ్ళకి రిమ్మచ్చినట్టు అయితే అన్ని చీరలు చూస్తా అంటే.
అరే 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 60,000 బిల్లు అయితే ఎట్లా కట్టినావు బావా నువ్వు?
ఏమున్నది, ఆమె కొంటుంటే కార్డు తీసుకొని కట్టినా అంతే.
అంతేగాని ఆ కార్డులా పైసలు ఎట్లా వచ్చినాయి?
ఎట్లొచ్చినాయంటే ఇలా అన్నదమ్ములు భూమి అమ్ముకోరు, దీనికో ఇన్ని పైసలు వేసిర్రు, ఆ పైసలతో చీరలు కొంటుంది.
అవునరా తమ్మి, ఆ పైసలు మొత్తం బావ కార్డులు ఏమన్నా ఆ కార్డు తీసుకొచ్చి బావ బిల్లు కడుతుండు.
నాకు అర్థమైతలేదు ఏమంటాళ్ళు.
ఏమంటాళ్ళు అంటానవా? వాళ్ళ అన్నోళ్ళు పైసలు పంపితే కొన్నదట, నువ్వు కూడా మీ అన్నోళ్ళు పైసలు పంపితే కొనిగా.
అవునా, మీ అన్నోళ్ళు పైసలు పంపిస్తే కొన్నావా వదిన చీరలు? మీ అన్నోళ్ళకి గంతగానం భూమి జాగలు ఉన్నాయా?
అవును వదినే, మా అన్నలకు 50 ఎకరాలుంది. 10 ఎకరాలు అమ్మి నాకు చీరలు కొనుక్కోమని 1,00,000 రూపాయలు ఇచ్చిర్రు.
అవును చెల్లే, నాకో లక్ష ఇచ్చిర్రు ఏమన్నా కొనుక్కోమని, మంచి బొమ్మర్దులు.
అవునా అన్నయ్య, నీకో 1,00,000 రూపాయలు కూడా ఇచ్చిర్రా మీ బావమరుదులు?
ఏమో
పోదాంపా, ఏం చేస్తాను ఇంక ఇక్కడ?
ఏడికే పౌడు, ఆగాగు, ఇక్కడనే న్యాయం జరగాలి, వీళ్ళు ఇంట్లో న్యాయం జరగాలి.
ఏం న్యాయం? ఏమో పంచాయతీలా షడాయిలా లోన్లా మనకు చీరలు తెచ్చుకున్నారు, మనం చూసినాం గంతే. ఏమైతుంది?
గంతే కాదు, నాకు ఇవ్వాలి, నాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి. అరే ఏమిట్లకేం లేదు, అన్ని చీరలు కొన్నారు, వాళ్ళు అది కొన్నారు, వీళ్ళు ఇది కొన్నారు, నన్ను ఆగం పట్టించడం. వాళ్ళ స్థితిగతులు ఎక్కడ, మన స్థితిగతులు ఎక్కడ? మనమేమో భూమి పుట్టే కాడు ఉన్నాం, వాళ్ళేమో ఇల్లు కట్టి అంతస్తులు పెంచుకుంటూ పోతాళ్ళు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఇత్తాలట, వాళ్ళ అన్నోళ్ళు ఇత్తాలట.
వాళ్ళకు ఉన్నది కాబట్టి ఇస్తాను, మా వాళ్ళకి లేదు కాబట్టి ఇయ్యరు. అయినా ఎందుకు ఇస్తారు? నీకు కాలు చేతులు లేవా? నువ్వు మంచి కష్టం చేసి సంపాదించుకోవాలి, మిద్దలు మేడలు కట్టుకోవాలి, పెళ్ళాం చీరలు ఇప్పించుకోవాలి. వద్దంటారా వాళ్ళు ఏమన్నా? ఉన్నోళ్ళు ఉన్న తీరే ఉంటారు.
ఇప్పుడు మాట అప్పుడు మాట మాట్లాడతావేంది నాకు అర్థం కాదు. ఇప్పుడు
ఎప్పుడేం మాట మాట్లాడినా ఎప్పుడైనా గదే మాట, నా దగ్గర నుంచి వచ్చే మాట, నోటి నుంచి వచ్చే మాట గదే మాట మాట్లాడతాను. నేనేమన్నా ఎక్కువ మాట్లాడతానా? ఉన్నదే మాట్లాడతానా? వాళ్ళు ఇచ్చిందంటే ఇస్తారు, మా ఇస్తారు. నువ్వు కష్టం చేసి సంపాదించుకోవాలి. నీ కాళ్ళు లెక్కలు మంచి లేవా? నువ్వు మంచిగా ఉంటేవి కదా, ఇప్పించుకోవాలి. ఇంకో 10 చీరలు అమ్మ, నువ్వు ఇట్లా కొనకు వదినే. పక్కన వాళ్ళకి ఆటిటకు వచ్చినట్టు కొనొద్దు ఎప్పుడైనా చీరలు. ఎన్ని లక్షలు ఉన్నా కోట్లు ఉన్నా మెల్లమెల్లగా ఒకటొకటి అవసరం తీరు కొనుక్కోవాలి. నువ్వు కూడా కొనియాలి, గదే చెప్తాను నేను.
నీ ఎందుకు కొనిస్తా? వాళ్ళకు వాళ్ళ అన్నలు కొనిచ్చినట, మరి నీకు కూడా నీ అన్నలే కొనియాలే.
మా అన్ననా? మా అన్న ఏడున్నాడు? వాని జీవితం వాడిని చూసుకోనికే సరిపోదు, ఇక నాకు కూడా కొనిస్తారా? నువ్వు కొనియాలా అంటానా, నువ్వు కష్టం చేసి కొనియాలని చెప్తానా బరాబర్.
నీ కష్టం చేసి కొనిచ్చిన మరి ఒక చీర ఆ చీరతోనే చదువుకోవాలి. మరి ఆ పండగ పబ్బాన్ని చీర కొనిస్తా కానీ పండగకి ఎవరో 10 చీరలు కొన్నదని పాపం అయ్యో ఏమన్నా అక్క ఏమనుకోకు, మళ్ళా ఇది మనసులో పెట్టుకోకు. ఎందుకంటే అక్క 10 చీరలు కొన్నది నాకు 20 చీరలు కావాలి అంటివి, ఓ తుర్ర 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 అంటివి.
అంటే మరి ఇప్పుడు ఇది ఆషాఢంలో వచ్చింది, ఈ రంగు ఈ అంచు మళ్ళీ పండగ ఉంటేనే లేదా, మళ్ళీ మోడల్. ఇగో ఇప్పుడు ఇది ట్రెండింగ్, నేను ఇది కట్టుకున్నానా, ఇది కట్టుకొని పాత వాడే లోపు ఇంకో ట్రెండింగ్ రావట్టే, మరి నేనేం చేయాలి? పక్కన ఉన్నదా ఇప్పుడు వరలక్ష్మి వ్రతంకు పిలుస్తుంది, రేపు ఇంకో పండగని పిలుస్తుంది, ఇక మేము పూజ చేసుకుంటాను అని పిలుస్తుంది. అందరు మంచి రంగు రంగు మెరిచేటి ట్రెండింగ్ చీరలు కట్టుకుంటే నీకు పాత పడ్డది, మళ్ళీ పాత పడ్డది ఏదో ఒకటి నేను నా సన్నాలు నేను ఏదో ఒకటి కట్టుకొచ్చుకుంటే ఓ షీకి ఇది పాత మోడలు నువ్వు ఇంకా వాడతాను ఈ చీరే అని అంటారు. మొక్కిసుకుంటా మూతీసుకుంటా. మరి నేనేం చేయాలి? అందరు ఇట్లా నాకు చిన్న శుభ అనిపించదా, అందుకనే కొనిమంటానా?
మరి అట్టేటప్పుడు వరలక్ష్మి వ్రతం అదాన్ని ఇదాన్ని ఓడెందుకు? నువ్వు ఇంటనే పూజ చేసుకోవచ్చు, అప్పుడే నీ సొంతంలో ఉండాలి.
అయ్యో ఊకుంటారా? నలుగురు ఇట్లా కలవాలి. ఓ మహిళా గ్రూపులు, పంచాయతీలు, చిట్టి డబ్బులు, ఆ డబ్బులు, ఈ డబ్బులు, అదేదో ఇంకా ఏంటిది మన కిట్టి పార్టీలని అబ్బని ఇవ్వని బొచ్చడి చేస్తారు. అందరు రావాలి, అందరు పిలిచినప్పుడు అందరు రావాలి. అందరిట్లో కలవకపోతే మంచిగా ఉంటుందా? ఒక్కరమే బతుకుతానమో సత్తానమో తెలియదు, ఆ ఇంట్లో పడి రావాలి అంతేనా? అందరిట్లో కలవద్దా?
ఏ నీ లొల్లి పాడు. సరే పా
మన నా హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంటాను, మన నా హ్యాండ్ బ్యాగ్ మోపిస్తుంది, అది మోపిస్తుంది, ఇది మోపిస్తుంది అన్నాక
పావ ఇక పా, ఇక అద్దు పా.
కొనిస్తావు కదా చీరలు
చీరలు ఏమేం లేవు, ఉన్నాయి కట్టుకుందుకు పా.
ఉన్నాయా అని చెప్తానే ఓల్డ్ మోడలేని అని.
ఓళ్ళు మాటలు గిళ్ళు మాటలు అన్ని నువ్వేమన్నా అంటే ఇక మీ అన్నల దగ్గరికి పోయా అక్కడ నుంచే పైసలు పట్టుకురా, మీ అయ్యమ్మ దగ్గర నుంచి పట్టుకురా. నాతో అయితే ఒక పండగకో చీరో పబ్బానికో చీరో కొనిస్తా. నువ్వు 10 10 చీరలు అంటే కలవది, ఎక్కడ పెద్ద మనుషుల దగ్గర మెప్పిస్తావో అక్కడ మెప్పి దేనికైనా నేను తయారున్నా గంతే.
ఓ వదినే, నీకు ఎక్కడేం పని లేదు, మీ అన్నలు కొనిచ్చిర్రు, లచ్చలు లచ్చలు ఇచ్చిర్రు అని ఎందుకు చెప్పినావు? మీ అన్న మీ ఆయన కష్టం చేసి ఇప్పించిందని చెప్తా అయిపోవు కదా, అన్నయ్య కష్టం చేసి ఇప్పించిందని చెప్తా అయిపోవు.
అంటే లేనిది చెప్తారా ఇంకా నడువు.
లేదు ఎప్పుడు కాదు, మరి మరి అవ్వాలంటే ఇచ్చిర్రు పైసలు, మా అవ్వాల దగ్గరికి లేవాలంటే ఎట్లా ఇప్పుడు నువ్వు ఎప్పుడు చేయమంటే ఇప్పుడు చీర కొని అని అంటాడు.
అక్క పో అక్క, దాచిపెట్టుకో దాచిపెట్టుకో పో పా, నడువు నడువు.
ఆ చీరలను చూస్తే పోబుద్ది అయితే లేదు,
నీ గేటు పోబుద్ది కదా, నడువు. చెప్పు.
కొనిస్తామా మరి?
చీరలు కొనిస్తావా? ఇంటికి పోయినాక చీరలు కొనిస్తావా?
కొనిస్తాపా, నీకు నీ సంగతి చెప్తాపా. మీ అవ్వగారింటికి పోదాంపా. అందరికి మరి పైసలు ఇస్తారు, అట్లా పైసలు ఇస్తారు, పైసలు తెచ్చుకుంటారు, కొనుక్కుంటారు. మరి
వాళ్ళని ఏమనకు పాపం, వాళ్ళని ఏమనకు.
అంటే మీ అయ్యవని ఏమనద్దు, కానీ ఇక నేనైతే ఆగం కావాలి.
వాళ్ళ దగ్గర ఏమున్నదని వాళ్ళని అడగడానికి.
నడు నడు. మీ
మళ్ళీ ఒకసారి వీళ్ళ ఇంటికే రావద్దు. ఓ అబ్బగారు ఇప్పించిరట అబ్బగారు చెప్తాంది ఇక.
గట్ల లొల్లి పెట్టుకుంటారేంది?
నీ కొనుడు చూసి ఎవరైనా కుళ్ళుకుంటారు కానీ.
రాఖీ పౌర్ణమికి మా అన్నల్ని మళ్ళీ 1,00,000 రూపాయలు అడగాలి షాపింగ్ పోవడానికి.
అడుగు అడుగు, నువ్వు షాపింగ్ చేయి, నేను బిల్లు కడతా.
ఇట్లాంటి చీరలు కాదు, మళ్ళీ కొత్త మోడల్ కొనాలి.